సాధారణంగా ఆలయాలకు వెళ్లేవారు రెండు రకాలుగా ఉంటారు. ఒకరు తమ దైనందిన జీవితంలో ఆలయాలకు వెళ్ళటానికి కొంత సమయం కేటాయించి వెళ్లేవారు. మరికొందరు తమ వ్యక్తిగత జీవితంలో ఏదైనా కోల్పోయినా కాస్త మనశ్శాంతి కోసం ఆలయాలకు వెళ్తారు. ఎవరి ఇష్టానుసారం వారు తలిచే భగవంతుడి సన్నిధిలోకి వెళ్ళి అక్కడే కొంత సమయం వరకు సేద తీరుతారు. మనలో చాలా మంది ఇలాగే చేస్తుంటారు. అయితే ఈ వీడియోలో వివరించే ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. మీకు ఏ విషయంలో అయినా నిస్సహాయ స్థితిలో ఉన్నా, జీవితంలో ఓడిపోతున్నామని అనిపించినా ఆ ఆలయాన్ని భక్తులు దర్శించుకుంటారట. ఈ ఆలయాన్ని దర్శించుకుంటే తప్పక విజయం వరిస్తుందని భక్తుల నమ్మకం. ఈ ఆలయం పేరే khatu shyamji ఆలయం. ఇది rajasthanలోని సికార్ జిల్లాలో ఉంది. ఈ ఆలయం 1000 ఏళ్ల క్రితం నిర్మించిందట. దీనిని 1720లో మేవార్ రాజు ఆదేశానుసారం అభయ్ సింగ్ అనే వ్యక్తి పునర్నిర్మించారు. ఈ ఆలయంలో కొలువైంది khatu shyamji, అంటే భీముని మనవడు, ఘటోత్కచుని ముగ్గురు కుమారులలో పెద్దవాడు. ఇతడి అసలు పేరు బర్బరికుడు. ఇతడు ధైర్యానికి ప్రతీకగా ఉండేవారట. కురుక్షేత్ర యుద్ధంలో బర్బీరికుడు ప్రాణత్యాగానికి వరంగా తన పేరు మీదుగా పూజలందుకునే వరాన్ని శ్రీకృష్ణుడు ఇచ్చాడట. కురుక్షేత్ర యుద్ధంలో ఓడిపోయే వారికే తన మద్దతని బర్బారికుడు ప్రకటించాడట. వెంటనే తల్లికి విషయం చెప్పి ఆమె ఆశీర్వాదం తీసుకుని కురుక్షేత్ర యుద్ధంలో ఓటమి దిశగా పయనిస్తున్న కౌరవుల పక్షాన పోరాడేందుకు సిద్ధమయ్యాడట. ఒకవేళ బర్బరికుడు కౌరవుల పక్షాన నిలిస్తే పాండవులకు ఓటమి తప్పదని గ్రహించిన కృష్ణుడు బ్రాహ్మణ వేషంలో అతడి వద్దకు వెళ్లాడట. దానంగా బర్బరికుడి తలను అడిగాడట. ఏ మాత్రం సంకోచించకుండా బర్బరికుడు తన తలను నరికి కృష్ణుడికి దానమిచ్చాడట. అప్పుడు అతడి ప్రాణత్యాగానికి మెచ్చిన కృష్ణుడు తన పేరిట పూజలందుకునే వరమిచ్చాడట. అందుకే ఈ khatu shyamji ఆలయానికి వెళితే ఓటమి అనేది ఉండదని భక్తుల నమ్మకం. ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. చూస్తూనే ఉండండి raamaraajyam TV YouTube channel.